టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర జన్మదిన వేడుకలు ఉదయగిరి బస్టాండులో ఘనంగా జరిగాయి. టీడీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీఎన్ఎస్ఎఫ్ నాయకుడు చింతుబోయిన శివకృష్ణ మాట్లాడుతూ తెలుగు ప్రజల అభివృద్ధి, సంక్షేమం కోసం శ్రమించే బలహీన వర్గాల నాయకుడు బీద అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాభాష, కాన్సా సురేష్, జల్సా యాదవ్, హరీష్ యాదవ్, వెంకటేష్, బీపీ యాదవ్, కొండలరావు యాదవ్, సుహైల్, అంబటి మస్తాన్, హరికృష్ణ, వెంగళరావు యాదవ్, గడ్డం నాయుడు, రమణ, సిద్దు, పిచ్చయ్య, ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ శాసన మండలి సభ్యుడు బీదా రవిచంద్ర యాదవ్ గారి యాభై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈయన ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా దేవుని ప్రార్థిస్తున్నాం.
బీద రవిచంద్ర గారు పుట్టినరోజు ఈరోజు జరుపుకున్న ఉదయగిరిలో రాష్ట్రానికే చాలా ఎన్నుముక్క చంద్రబాబు నాయుడు గారు మన బీసీలను చాలా అంతంత ఎత్తుగా మనము నిలబెట్టారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయన నాయకత్వంలో మా బీసీలం అందరం పనిచేస్తామని బీద రవిచంద్ర గారికి మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరి మండల హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారి రవిచంద్ర యాదవ్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి మండల హెడ్ క్వార్టర్లో బాణసంచాతో కాల్చుతూ, అదేవిధంగా స్వీట్లు మిఠాయిలు పంచుతూ ఆనందహేళన చేయడం జరిగింది. బీదా రవిచంద్ర యాదవ్ గారు మరెన్నో పదవులు అధిరోహించి రేపు జరగబోయే ఎన్నికల్లో తనదైన కీలక పాత్ర పోషిస్తాడని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయా ఆరోగ్యాలతో మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.